Hi friends, women development సొసైటీకి స్వాగతం. మీ ఇంట్లో ఎవరైనా షుగర్ పేషెంట్స్ ఉంటే జొన్న సంకటి చేయండి. ఈజీ ప్రాసెస్ అండి. జొన్నలు తీసుకొచ్చి కడిగి ఎండబెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటాం కదండి. ఆ జొన్నలు మిక్సీకి మనం ఇంట్లో మామూలుగా వేరే పిండి ఎట్లా చేసుకుంటామో అట్లా రవ్వలాగా చేసుకొని పెట్టుకోవాలండి. ఆ రవ్వ చేసిన జొన్న రవ్వని మనము ముందుగా రెండు గంటలు కానీ గంట కానీ నానబెట్టుకోవాలి. నానిన తర్వాత నీళ్లు మరుగుతుంటాయి కదండి, ఎసరు పెడతాం కదా అన్నానికి వాటికి మనం, అట్లా చేసి నీళ్లు మరుగుతుంటే ఉప్పు వేసుకోవాలి, కొంచెం టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని నీళ్లు బాగా మరుగుతుంటే ఈ జొన్న రవ్వ నానబెట్టి పెట్టుకుంటాం కదండి, కొంచెం నానితే తొందరగా ఉడుకుతుంది, గ్యాస్ కూడా మనకు ఆదా అవుతుంది. కాబట్టి ఇది మంచిగా ఉడకనివ్వాలండి. ఉడకకుండా కచ్చపచ్చగా ఉంటే మళ్ళీ మోషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచిగా ఉడకనివ్వాలి. ఉడికిన దానిలో మనము చట్నీ, ఇది దోసకాయ చట్నీ అండి. చట్నీ కానీ లేదా సాంబార్ కానీ టమాటా చారు కానీ పప్పు కానీ కారం పొడి కానీ ఏదైనా అన్ని అన్నంలో ఏ కర్రీస్ తింటామో అట్లా ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు తినొచ్చండి. షుగర్ పేషెంట్స్కి చాలా ఇంపార్టెంట్ అండి. రొట్టె చేయడానికి టైం లేక ఒకవేళ కొందరు రొట్టె రాని వాళ్ళు ఉంటారు కాబట్టి షుగర్ వచ్చిన వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఈజీ ప్రాసెస్, తొందరగా వంట రెడీ అవుతుంది, తొందరగా అరుగుతుంది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.